రమేష్ గారు అయితే తాండూరు నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి colour changing moisturizer and sweat control powder, shining spray అయితే తీసుకున్నారు. ఫస్ట్ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకుని, తర్వాత పౌడర్ అనేది వేసుకుని, షైనింగ్ స్ప్రే అనేది స్ప్రే చేసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు షేక్ చేసుకుని స్ప్రే చేసుకోవాలి షైనింగ్ స్ప్రే అనేది. అలాగే లిప్ పిగ్మెంటేషన్, లిప్ డార్క్నెస్ అనేది రిమూవ్ అవడానికి హెర్బల్ లిప్ బామ్ కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. అండ్ బాడీ వైట్నింగ్కి, టైట్నింగ్కి, సన్ ప్రొటెక్ట్కి, మాయిశ్చరైజింగ్కి బాడీ లోషన్ ఫుల్ బాడీకి. అండ్ 10 డేస్కి ఒకసారి ప్యాక్ మాట. ఇది వేరే బౌల్లో కొంచెం తీసుకుని, రోజ్ వాటర్ అనేది 2-3 డ్రాప్స్ వేసుకుని, బ్రష్తో మిక్స్ చేసుకుని, బ్రష్తో మొత్తం ఫేస్కి అంతటికి అప్లై చేసుకుని హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. ఓన్లీ ఫేస్కే యూజెస్ కాదు, నెక్కి, హ్యాండ్స్కి, లెగ్స్కి కూడా యూజ్ చేయొచ్చు. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి లిప్స్టిక్, లిప్ గ్లాస్. మా ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నందుకు చాలా thanks అండి. మాది వచ్చేసి మణికొండ పుప్పాలగూడ శ్రీ దివ్య కలర్స్ బ్యూటీ సెలూన్. Morning 10 to night 10 వరకు ఓపెన్, బాబాయ్ hotel opposite. All over India courier available. Local అయితే ర్యాపిడో చేస్తాము, లేదు సెలూన్ విజిట్ అయ్యి కూడా ప్రోడక్ట్ తీసుకోవచ్చు.